దైవదర్శనం ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. దైవదర్శనం కార్యక్రమంలో ఈనాడు అందులో హనుమజ్జయంతి పర్వదినం, పరమ పవిత్రమైనటువంటి ఈ పర్వదినంలో హనుమంతుని యొక్క మూర్తిని, హనుమంతుని గొప్పతనాన్ని, ఆంజనేయ స్వామి యొక్క అద్భుతమైన మహిమల్ని తలుచుకోవటమే కాదు, ఆ స్వామి దివ్యస్థలాల్లో ఏదో ఒక దివ్యస్థలాన్ని మనం ఈనాడు చూడబోతూ ఉన్నాం. ఆంజనేయ స్వామి అద్భుతమైనటువంటి క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. వాటిల్లో ఇప్పుడు మీ ఇంటికి వచ్చి ఈ దైవదర్శనం కార్యక్రమం ద్వారా మీకు నయనానందాన్ని, హృదయానందాన్ని, పుణ్యాన్ని కూడా ఇచ్చేటువంటి దివ్యక్షేత్రం అది పంచవటి. సీతారాముల జీవితంలోకి ఒక అద్భుతమైనటువంటి ఘట్టాలను సంతరించుకున్న ఒక స్థలం. మహారాష్ట్రలో నాసిక్ అనేటువంటి ప్రాంతం దగ్గర ఉన్న పంచవటి క్షేత్రం గుర్తుకు వస్తుంది. అక్కడ రామాయణంలోని కీలక ఘట్టాలు చాలా ఉన్నాయి, జరిగాయి. శూర్పణఖ ముక్కు చెవులు లక్ష్మణస్వామి కుయ్యటం, సీతాదేవిని రావణాసురుడు అపహరించుకు వెళ్ళటం, ఇటువంటి ముఖ్య ఘట్టాలన్నీ ఆ పంచవటిలోనే జరిగినాయి. కానీ ఇప్పుడు మనం చూడబోయే పంచవటి అది కాదు. ఇక్కడ ఇది తమిళనాడులో ఉన్న పంచవటి క్షేత్రం. పంచవటి అనే ఆ పేరులోనే ఏదో ఒక తెలియని ఆకర్షణ ఉంది. 5 వటవృక్షాలు ఉన్న ఒక విశిష్టమైన ప్రాంతం అది. శ్రీరామచంద్రుడికి ప్రశాంతతనిచ్చిన ప్రాంతం అది. సీతారాముల యొక్క అద్భుతమైన దాంపత్య మాధుర్యం అక్కడ పరచుకుని పరిమళించినటువంటి దివ్యస్థలము. అలాగే రామచంద్రుడి గుండెల్లో విషాదాన్ని నింపినటువంటి స్థలం కూడా అది. సీతాపహరణం జరిగింది కాబట్టి శ్రీరామచంద్రుడు ఆ ప్రాంతంలోనే 14,000 మంది రాక్షసుల్ని చంపాడు. అందుకనే పంచవటిని భారత జాతి మర్చిపోదు, రామభక్తులు మర్చిపోరు. కానీ అదే పేరుతో తమిళనాడులో కూడా పంచవటి అనేటువంటి ప్రాంతం ఉంది. అది చాలామందికి తెలియదు. అందుకే దైవదర్శనం అనే కార్యక్రమంలో అటువంటి ఒక నూతనమైన లేదా ఒక విశిష్టమైన చాలామందికి తెలియకుండగా ఉన్నటువంటి దివ్యస్థలాన్ని పరిచయం చేయబోతూ ఉన్నాం. ఈ పంచవటి తమిళనాడులో పాండిచ్చేరి వెళ్ళేటువంటి దారిలో, అంటే దిండివనం నుంచి పాండిచ్చేరి వెళ్ళే దారిలో చాలా అద్భుతమైనటువంటి దివ్యస్థలంగా వెలుగొందుతూ ఉంది. అక్కడ ఆంజనేయ స్వామి పంచముఖాలతో వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాశ్వ వక్త్రాంచితం అని భక్తులందరూ పంచముఖ ఆంజనేయ స్వామిని స్తుతిస్తూ ఉంటారు. ఆ పంచముఖాలతో 10 చేతులతో 36 అడుగుల ఎత్తుతో ఆయన దర్శనమిస్తాడు. ఇటువంటి దివ్యమైన విశ్వరూప జయమంగళ పంచముఖ ఆంజనేయ స్వామి మూర్తిని మనం చాలా అరుదుగా చూస్తాం. అందుకే ఈనాడు హనుమ జయంతి సందర్భంగా దైవదర్శనం కార్యక్రమం ఇటువంటి క్షేత్రాన్ని పరిచయం చేస్తోంది. ఆంజనేయ స్వామి పేరే గొప్పది. ఈ క్షేత్రంలో ఆ స్వామికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. దేవతలు చాలామంది ఉన్నారు. పేర్లు కూడా చాలా విశిష్టమైనటువంటి రీతిలోనే ప్రసిద్ధమైనాయి. ఆ దేవతామూర్తుల యొక్క పరాక్రమము, ఆ దేవతామూర్తుల యొక్క అద్భుత కళ్యాణ గుణముల వల్లను పేర్లు ప్రసిద్ధములైనాయి. కానీ ఆ దేవతల తల్లి పేరు మీదగా ప్రసిద్ధిని పొందటం మాత్రం ఆంజనేయ స్వామికే అటువంటి ఘనత దక్కింది. అంజనాదేవి యొక్క అద్భుతుష్టం, అంజనాదేవి కలల పంట, అంజనాదేవి తపఃఫలం ఆంజనేయ స్వామి. ఆ అంజనాదేవి అంటే తన తల్లి పేరు మీదగా ఆంజనేయుడుగా లోకంలో ప్రసిద్ధి చెందాడు. ఆ తరువాత మారుతిగా లేదా పావనిగా, హనుమంతుడుగా ఇలా ఎన్నెన్నో పేర్లు ఆయనకి ప్రసిద్ధిలోకి వచ్చి ఉండవచ్చు. కానీ లోకమంతా మాత్రం ఆంజనేయ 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 అని మాత్రమే స్మరిస్తూ ఉంటుంది. తల్లి పేరుని దిగ్దిగంతాలకు వ్యాపింపజేసి తన యొక్క ఘనమైన విశిష్టమైన స్వచ్ఛమైన చరిత్రతో వ్యక్తిత్వంతో తల్లి పేరు కూడా నిలబెట్టినటువంటి నిజమైన పుత్రుడు ఆంజనేయ స్వామి. అందుకే అందరూ ఆంజనేయ స్వామిని అంటే బాలుర దగ్గరించి వృద్ధుల వరకు, పామరుల దగ్గరించి పండితుల వరకు, స్త్రీలు పురుషులు సమస్తమైన మానవ జాతి ఆంజనేయుడి ఆయన చరిత్రను ఆయన లీలలను స్మరిస్తూనే ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి దివ్య స్థలాలలో ఇప్పుడు మనం దర్శించుకోబోతూ ఉన్నటువంటి పంచవటి క్షేత్రం దివ్యమైనటువంటిది, భవ్యమైనటువంటిది. అందుకే మనం అక్కడికి వెళదాం. మీరు మీ ఇంట్లోనే ఉంటారు, కానీ తమిళనాడులో పాండిచ్చేరి వెళ్ళే దారిలో ఒక అద్భుతమైనటువంటి విశిష్టతను సంతరించుకున్న ఈ పంచవటి స్థలంలో పంచముఖ ఆంజనేయ స్వామి సమున్నతమైన సముదాత్తమైన 5 ముఖాలతో, 10 చేతులతో, 3 కళ్ళు చొప్పున 15 నేత్రములతో ఆయనను ముక్కంటి అని కూడా అంటారు. మూడో నేత్రం కూడా ఉంది. అంటే 5 ముఖాలకు 15 నేత్రములతో ఒక నూతన రుద్రావతారుడుగా, శ్రీరామ భక్తుడుగా, మహాబలవంతుడుగా, ధీమంతుడుగా, తేజశాలిగా ఇన్ని అద్భుతమైన గుణాలు కలిగిన ఆంజనేయ స్వామిని ఇప్పుడు మనం పంచవటి క్షేత్రంలో దర్శించుకుందామా? రండి వెళదాం.
శ్రీమాన్ హనుమాన్ దేవత మారుతాత్మజ ఇతి బీజం అంజనాసూనురితి శక్తిః వాయుపుత్ర ఇతి కీలకం హనుమత్ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః.
సకల పాపాల్ని నశింపజేసే దివ్యనామం రామనామం. రమ్యాతిరమ్యమైన రామనామాన్నే జపించి రామమయమైనవాడు శ్రీ ఆంజనేయుడు.
ఉల్లంఘ్య సందోస్సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలిరాంజనేయం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఉద్యదాదిత్య సంకాశం ఉదారభుజ విక్రమం కందర్పకోటిలావణ్యం సర్వవిద్యావిశారదం శ్రీరామహృదయానందం భక్తకల్పమహీరుహం అభయం వరదం దౌర్భ్యాం కలయే మారుతాత్మజం.
దేశంలో పలుచోట్ల పలు రూపాలతో దర్శనమిస్తాడు ఆంజనేయుడు. తమిళనాడులో నామక్కల్లో 18 అడుగుల ఎత్తుతో రెండు చేతులు జోడించిన భంగిమలో ఉన్నట్లే సుచీంద్రంలో కూడా భక్తాంజనేయుని భవ్యమూర్తి మనకు సాక్షాత్కరిస్తుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇప్పుడు పంచవటి క్షేత్రంలో మనం దర్శించబోయేది పంచముఖ ఆంజనేయమూర్తి.
పాదౌ వాయుసుతః పాతు రామదూతస్తదంగుళీః హరీశ్వరః పాతు జంఘే చార్ణవలంఘనః జానునీ మారుతిః పాతు ఊరు పాత్వసురాంతకః గుహ్యం వజ్రతనుః పాతు జగనం తు జగద్ధితః.
అది భక్తిరసవాహినికి స్ఫూర్తి.
ఆంజనేయః కటిం పాతు నాభిం సౌమిత్రిజీవనః. ఉదరం పాతు హృద్గేహి హృదయం చ మహాబలః. వక్షో వాలాయుధః పాతు స్తనౌ చామితవిక్రమా. పార్శ్వో జితేంద్రియః పాతు బాహు సుగ్రీవమంత్రకృత్.
పొడవైన పెద్ద మండపం, బలమైన స్తంభాలు, ఎంతో ఎత్తుగా నిర్మించబడిన గర్భాలయ విమానం, ఇలా సలక్షణమైన సన్నిధానం అది.
కరావక్షదీ పాతు హనుమాన్ చ తదంగుళీః. పృష్ఠం భవిష్యద్బ్రహ్మా చ స్కంధౌ మతిమతాం వరః.
ఆంజనేయస్వామివారికి ఎదురుగా ఉన్న అఖండ దీపానికి భక్తులు నేతిని పోస్తున్నారు.
కంఠం పాతు కపిశ్రేష్ఠో ముఖం రావణదర్పః.
ఆ దీపం జ్ఞానజ్యోతి. భక్తులు పోసే నెయ్యి భక్తి.
వక్త్రం చ వక్తృప్రవణో నేత్రే దేవగణస్తుతః.
మన గుండెల్లో భక్తి అనే నేతితో జ్ఞానజ్యోతి వెలిగినంతకాలం భగవంతుని దర్శించగలుగుతాం అని మనందరం తెలుసుకోవాలి ఈ దృశ్యాన్ని చూసినప్పుడు.
బ్రహ్మాస్త్రసన్మానకరో భువౌ మే పాతు సర్వదా.
ముందుగా ఆంజనేయుని ఆరాధ్యదైవం శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుంటున్నాం.
కామరూపకపోలే మే ఫాలం వజ్రనఖోవతు.
క్షత్రం మొదలైన రాజలాంఛనాలతో జగదభిరాముడైన పట్టాభిరాముడు ఇక్కడ దర్శనమిస్తున్నాడు.
శిరో మే పాతు సతతం జానకీ శ్రీరామభక్తప్రవరః పాతు సర్వకళేబరం. మమాహ్ని పాతు
రామునికి ఎడమవైపున సీతమ్మ, కుడివైపున ప్రాణ సమాన సోదరుడు లక్ష్మణుడు.
వివస్వదంతే వాసీ చ సంధ్యయో పాతు సర్వదా.
చేతికొచ్చిన అధికారాన్ని తృణీకరించి అన్నగారి పాదుకల్ని ఆసనంపై ఉంచి పాలన సాగించిన భవ్యమూర్తి ఉత్తమోత్తముడు భరతుడు.
బ్రహ్మాదిదేవతా తవరః పాతు నిరంతరం.
మూర్తీభవించిన దాసభక్తి హనుమంతుడు.
జైనం కవచం నిత్యం పఠేచ్చ శృణుయాన్నరః.
వీరందరూగాక సీతాదేవికి ఎడమవైపున శత్రుఘ్నుడు, అంగదుడు, జాంబవంతుడు, విభీషణుడు కొలువయ్యారు చూడండి.
దీర్ఘమాయురవాప్నోతి ఫలం దృష్టిం చ విందతి.
ఇలా సమస్త పరివారంతో కూడిన ఈ పట్టాభిరామ సన్నిధి పుణ్యఫలాలకు నిధి.
పాదాక్రాంతా భవిష్యంతి పతతస్తస్య శత్రవః.
దీన్ని దర్శిస్తేనే చాలు శ్రీరామవైభవం నయనానందకరమై భక్తితో మనమందరము పరవశించిపోతున్నాం.
శ్రీరామ సుకీర్తిమారోగ్యం లభతే శాశ్వతం సుఖం. ఇతి నిగదితవాక్యవృత్తత్వం
ఇక్కడొక విశేషముంది. అనుదినం సీతారాముల కళ్యాణోత్సవం జరుపుతారు.
సకలమపి స్వయమాంజనేయ వృత్తం.
ఈ క్షేత్రంలో ఉన్న విశేషం ఇది.
క్షణైకదీక్షో వశగతదీయ మహామనుప్రభావ.
ఈ కళ్యాణోత్సవాన్ని దర్శించి తరిస్తున్నారు భక్తులు. ఈ ఉత్సవాన్ని దర్శించిన భక్తులెందరో తమ కోరికలు నెరవేరాయని స్వానుభవంతో చెబుతున్నారు.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం.
భజేహం పవిత్రం భజే సూర్య
మరో విశేషం గమనించండి. ఈ కళ్యాణోత్సవంలో సీతారాములతో పాటు హనుమ కూడా పల్లకిలో రావడం ఆశ్చర్యంగా లేదు.
రుద్రరూపం భజే బ్రహ్మతేజం ఘటంచు. ప్రభాతంబు సాయంత్రము నీ నామ సంకీర్తన చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయనూహించి
ఫలితం ఆశించకుండగా సేవ చేసేవారికి ఏదో రోజు భగవంతుని అనుగ్రహంతో ఎంతో గొప్ప ఉన్నత స్థానం లభిస్తుంది అనడానికి ఇదే నిదర్శనం.
నీ మూర్తిని గావించి సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నామ.
అద్భుతమైన ఈ ఊరేగింపు ముందు సాగుతోంది. మనం మిగిలిన సన్నిధానాల దగ్గరకు వెళుతున్నాం. సమస్త కార్యాలకు తొలి పూజ అందుకునే విఘ్నేశ్వర స్వామిని ఇక్కడ దర్శిస్తున్నాం.
అంజనాదేవి గర్భాన్వయా దేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవ కుమ్మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి ఎవ్వారు జింబంటుగావించి ఎవ్వానిని చంపి కాకత్సు తిలకం దయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిణుంగొట్టియున్ లంకయుం దాల్చియున్ భూమిజం చూచి ఆనందముప్పొంగ ఆయంగరం బిచ్చి ఆ రత్నములు తెచ్చి శ్రీరాముకిచ్చి సంతుష్టిని చేసి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతాది నీలాదులంగూడి ఆ సేతువుందాటి వానరల్ మూకలై పెన్మూకలై
ఆయన ముందు ఉత్సవమూర్తుల్ని చూడవచ్చు. క్రమంగా ఆలయానికి ప్రదక్షిణ చేసి ప్రధానాలయాన్ని చేరుకున్నాం. భక్తజనౌఘమందారం పంచవటీ నివాసినం ఆంజనేయం మహావీరం వందే పంచముఖోజ్వలం. భక్తజనౌఘమందారం పంచవటీ నివాసినం ఆంజనేయం మహావీరం వందే పంచముఖోజ్వలం. ఆహా, గంభీరమైన అత్యంత ఉన్నతమైన ఆకారం. 36 అడుగుల ఎత్తున్న భారీ ఆకారంతో 5 ముఖాలు, 10 చేతులు కలిగిన రూపంతో దర్శనమిస్తున్నాడు. వానర, హయగ్రీవ, నారసింహ, వరాహ, గరుడ ముఖాలు. కత్తి, డాలు, శిలా, వృక్షం, పుస్తకం, అమృత కలశం, అంకుశం, నాగలి, గొడ్డలి, సర్పం వీటిని ధరించిన 10 దివ్య హస్తాలతో విశ్వరూప జయమంగళ పంచముఖ ఆంజనేయస్వామిని దర్శించుకుని భక్తజనులు జై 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 హనుమాన్ గోసాయి కృపాకరో గురుదేవకీనాయి అంటూ గొంతెత్తి ప్రార్థిస్తారు.
దృంచగా రావణుండంత కాలాగ్నియుగ్రుండునై పోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తియుల్ వేసి ఆ లక్ష్మణు మూర్ఛనొందింపగా అప్పుడే పోయి సంజీవియుం తెచ్చి సౌమిత్రికి ఇచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిల్ రావణు జంపగా అంతలోకంబులానందమయ్యుండ నవ్వేళలన్న విభీషణు వేడుకం దోడుకం వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి.
దేవిని శ్రీరాముకున్నిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరు గూర్మిలేరంచు మన్నిల్చినన్ సేవించి రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ బాయునే భయములుందీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ కల్గు సంపత్తులుం కల్గవే. వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచార యో వీరా యో శూరా నీవే సమస్తంబు నీవే మహాఫలమ్ముగా వెలసి ఆతారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మన పూతమై ఎప్పుడు తప్పకం.
ఉత్సవమూర్తులకు క్షీరాభిషేకం జరుగుతోంది.
దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబులన్ రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గారు దెయ్యంబులన్ నీదు ఆలంబులన్ జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుకంఠంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూపి రారోరి నా ముద్దు నరసింహయంచు దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే.
పావనికి పాలధారలతో అభిషేకం నిర్వహిస్తున్నారు. సర్వదేవతాత్మకుడు, సర్వశక్తి సంపన్నుడు ఆంజనేయస్వామి. ఆయన విశ్వరూప విగ్రహం ఆ విషయాన్నే చాటుతుంది. తూర్పు దిక్కును చూస్తున్న అద్భుతమైన వానరముఖం మనం చేసే పనుల్లో విజయాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశను చూస్తున్న సింహముఖం మనలోని భయాన్ని పోగొట్టి దుష్టశక్తుల్ని అంతం చేసి మేలు కలిగిస్తుంది. ఉత్తర దిశను చూస్తున్న వరాహముఖం మన పాపాల్ని తొలగించి సమస్త శుభాల్ని కలుగజేస్తుంది. పడమర దిశను చూస్తున్న గరుడముఖం వ్యాధుల్ని, విషం వల్ల ఏర్పడే బాధల్ని పోగొట్టి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఊర్ధ్వదిశను చూస్తున్న అశ్వముఖం జ్ఞానాన్ని, కళాకౌశలాన్ని అనుగ్రహిస్తుంది. ఈ విగ్రహం 36 అడుగుల ఎత్తు ఉండటంలో అద్భుత పరమార్థం దాగి ఉంది.
సదా బ్రహ్మచారి నమస్తే.
సంఖ్యాశాస్త్ర విధానంలో 3 అంకె గురువును, 6 అంకె శుక్రుణ్ణి సూచిస్తాయి.
వాయుపుత్ర నమస్తే నమస్తే నమస్తే
ఈ 2 అంకెల మొత్తం 9 సంఖ్య కుజుణ్ణి సూచిస్తుంది.
నమః.
దీనితో పాటు ముఖాలు 5 కాబట్టి 5 సంఖ్య బుధుణ్ణి సూచిస్తుంది. వీటన్నింటినీ పరిశీలించగా బుద్ధి కుశలత, పనిలో సమర్థత, విజయం, కళా నైపుణ్యం, జ్ఞానైశ్వర్యాలు, వివేకం వీనిని సమృద్ధిగా అనుగ్రహించే ఏకైకమూర్తిగా వెలుగొందుతూ మనకు అభయమిస్తున్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి పంచవటీ నిలయుడై భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు.
శ్రీమాన్ హనుమాన్ దేవత మారుతాత్మజ ఇతి బీజం అంజనాసునుడే శక్తి వాయుపుత్ర ఇతి కీలకం హనుమత్ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః.
ఈ క్షేత్రాన్ని దర్శించే భక్తులు తమ అనుభవాలుగా చెప్పే స్వామివారి లీలలు ఎన్నో ఎన్నెన్నో.
త్రిమధ్య సందోస్సలిలం సలీలం
ఒకసారి ఆంజనేయస్వామి అర్చకునికి స్వప్నంలో చెప్పాడట, నువ్వు అధికంగా నెయ్యిపోసి చేసిన పదార్థాల్ని నాకు నివేదన చేస్తున్నావు, అందువల్ల నాకు కడుపు నొప్పి వస్తోందయ్యా. నువ్వొక చూర్ణం తయారు చేసి దాన్ని అరజాము సమయంలో నాకు సమర్పించు, తర్వాత భక్తులకు ప్రసాదంగా ఇవ్వు. ఆ ప్రసాదం స్వీకరించిన భక్తులకు ఉదరవ్యాధులన్నీ నయమవుతాయి అని పలికి స్వామివారు చూర్ణంలో చేర్చవలసిన ఔషధాల పేర్లు కూడా చెప్పాడట. ఇప్పటికీ ఆ హనుమత్ చూర్ణం ఈ పంచవటి క్షేత్రంలో భక్తులందరికీ ప్రసాదంగా ఇస్తారు. శని భగవానుని వల్ల ఏర్పడే బాధలు తొలగిపోవడానికి ప్రతి శనివారం శ్రీ ఆంజనేయస్వామిని దర్శించి పూజించడం మంచిది. శ్రీ ఆంజనేయస్వామికి భక్తి శ్రద్ధలతో తమలపాకులతో అర్చన చేస్తే మనకు కలిగే ఆటంకాలు పటాపంచలై కార్యసిద్ధి కలుగుతుంది. ఈ క్షేత్రంలో స్వామికి వెన్నను సమర్పిస్తారు. వెన్న కరిగినట్లుగా మన సమస్యలు కూడా కరిగిపోతాయని భక్తుల విశ్వాసం. ఇప్పటిదాకా పంచవటి క్షేత్రంలో విశేషాలని కన్నులారా వీక్షించారు. ఇది కన్నులకు విందు కాదు, ఉత్సవం. ఇది ఒక యజ్ఞం, నేత్రయజ్ఞం అంటారు. అంటే ఈ పవిత్రమైన హనుమజ్జయంతి పర్వదినాన ఒక దివ్యస్థలంలో పంచవటి క్షేత్రంలో పంచముఖ ఆంజనేయ స్వామివారి విశేషాలెన్నో తెలుసుకున్నారు దైవదర్శనం ద్వారా. ఆయన ఆరాధనని, ఆయనకు జరుగుతున్నటువంటి అభిషేక కైంకర్యాన్ని అన్నింటినీ సంతృప్తికరంగా ఆహ్లాదంగా మీరు అందుకున్నారు. ఇంకొక విశేషం ఉంది. ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందాలి అంటే ఈ లోకంలో ఎవరైనా శ్రీరామచంద్రుడి దివ్య నామాన్ని నోరారా ఒక్కసారి అలా పలికితే చాలు, అక్కడే ఉంటాడు ఆంజనేయ స్వామి. అందుకని ఈ కైంకర్యాలతో, ఈ దివ్యస్థలాల దర్శనాలతో పాటు ఆ రామచంద్రుడి నామస్మరణ కూడా హనుమజ్జయంతి పర్వదినాన చేయటం మంచిది, శ్రేయస్కరం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడ ఎక్కడ ఆ రఘునాథుడైన శ్రీరాముడి కీర్తన జరుగుతూ ఉంటుందో అక్కడ అలా తల వంచి చేతులు జోడించి నృత్యం చేస్తూ, అంతేకాదు కన్నుల వెంట ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆ హనుమంతుడు కొలువై ఉంటాడు, వారి హృదయాలలో నిలచి ఉంటాడు. అందుకే మనందరం శ్రీరామ నామస్మరణ చెయ్యాలి. ఇప్పటిదాకా మనం ఎక్కడో ఉన్న పంచవటి క్షేత్రాన్ని మన ఇంట్లో కూర్చునే చూశాం. ఈ విశేషాలన్నీ మీకెందుకు అందిస్తున్నామంటే ఆ దివ్యస్థలాలను మీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళి ప్రత్యక్షంగా దర్శించుకొని ఇంకా పుణ్యరాశుల్ని మీరు పొందాలని దైవదర్శనం కార్యక్రమం కోరుకుంటోంది.
ఈ హనుమజ్జయంతి పర్వదినాన్ని ఈ విధంగా పుణ్యప్రదంగా మీరందరూ జరుపుకుంటున్నందుకు అభినందిస్తూ మరొక దైవదర్శనం కార్యక్రమంలో మరో దివ్యక్షేత్ర దర్శనంతో మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా సెలవు. శ్రీరామ జయ రామ జయ జయ రామ.